మంచిర్యాల జిల్లా కాసిపేట మండలం మామిడిగూడలో పారిశుద్ధ్య లోపంతో సుమారు నలభై మంది విషజ్వరాల బారిన పడ్డారు. ఈ విషయం తహసీల్దార్ బొజ్జన్న తెలుసుకుని గ్రామంలో పర్యటించి మెడికల్ క్యాంపు ఏర్పాటు చేశారు. సర్పంచ్ వ్యవస్థ లేకపోవడంతో పారిశుద్ధ్య లోపం వల్లే మామిడిగూడలో నలభై మందికి విషజ్వరాలు సోకినట్లు స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో సర్పంచ్ల పదవీకాలం ముగిసి సంవత్సర కాలం కావస్తోంది. ప్రభుత్వం గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించలేదు. గ్రామాల్లో ప్రత్యేక అధికారుల్ని నియమించింది. కానీ వారు గ్రామాలను పట్టించుకోవడమే లేదని ఆరోపణలు వస్తున్నాయి. దేశానికి పట్టుకొమ్మ లాంటి గ్రామాలు అస్తవ్యస్తంగా తయారవుతున్నాయి. మంచిర్యాల జిల్లా కాసిపేట మండలం మామిడిగూడలో పారిశుద్ధ్య లోపంతో సుమారు నలభై మంది విషజ్వరాల బారిన పడి మంచానికి పరిమితమయ్యారు. సర్కారు ఆసుపత్రుల్లో వైద్యులు పట్టించుకోక, ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్లే స్తోమత లేక నిరుపేద గ్రామస్తులు ప్రైవేట్ క్లినిక్లకు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. అధికారులు జరం మా గ్రామం వైపు చూడండిని గిరిజనగూడెం వాసులు కోరుతున్నారు. గ్రామంలో పారిశుద్ధ్యం పడకేయడంతో నాలాలు నిండి మురికినీరు రోడ్లపైకి చేరి దోమలు వ్యాప్తి చెందుతున్నాయి. దీంతో గ్రామంలో జ్వరాల బారిన పడి అనేక మందిని మంచమెక్కారు. అదీ కాకుండా నాలాల్లో మంచినీటి పైప్ లైన్ ఉండడం, నీరు కలుషితం అవ్వడంతో పలు రోగాల వ్యాప్తికి కారణమవుతోందని బాధితులు అంటున్నారు. ఇంత జరుగుతున్నా అధికారులెవరూ పట్టించుకోవడం లేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎట్టకేలకు తహసీల్దార్ పర్యటించి పారిశుద్ధ్య లోపం, పైప్ లైన్ లీకేజీలను గుర్తించి సమస్య పరిష్కారమయ్యేలా చూస్తామని తెలియజేశారు. వైద్య అధికారులతో మాట్లాడి వైద్య సిబ్బందితో ఇంటింటికి ఫీవర్ సర్వే చేయిస్తున్నామని ఆయన చెప్పారు.
మెయిన్గా ఫీవర్స్ ఈ విలేజ్లో మొత్తం నేను తిరుగుతుంటే మెయిన్ డ్రైన్ ఏదైతుందో దానిలో వాటర్ స్టాగ్నేషన్ చేయడము, బయటకు వెళ్ళిపోవడం మార్గం లేకపోవడం వల్ల కూడా కొంచెం శానిటేషన్ కూడా క్లీనింగ్ చేయడానికి అవసరం ఉంది. దీని గురించి ఇప్పుడే మాట్లాడడం జరిగింది పై అధికారులకు కూడా. సో ఈ డ్రైన్ని క్లీన్ క్లీన్ చేయించి చేయడానికి ఈరోజే క్లీన్ చేయించి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. తర్వాత డాక్టర్ గారిని పిలిపించేసి వీరి మెడికల్ క్యాంప్ కూడా ఇక్కడ స్టార్ట్ చేశాము. ఇంటింటికి సర్వే కూడా ఇమీడియట్ చేయించి ఈరోజు వారందరికీ మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది.
పేపర్లో మా మామిడిగూడ మంచం మామిడిగూడ అనే వార్షిక కథనంతో ఈరోజు గ్రామాన్ని ఎంఆర్ఓ గారు విజిట్ చేయడం జరిగింది. ఎంఆర్ఓ గారు ఊరంతా డోర్ టు డోర్ తిరిగి ఇక్కడ ఉన్న సమస్యల్ని గుర్తించారు. మెయిన్గా డ్రైనేజ్ సమస్య అని చెప్పేసి సార్ కూడా చెప్పారు. సో డ్రైన్ అండ్ మరియు రోడ్ల సమస్య ఉన్నాయని చెప్పేసి సార్ గుర్తించడం వల్ల ఇటు సమస్యని ఎమ్మెల్యే గారు మా వినోద్ సార్ గారికి తీసుకెళ్ళి, ప్రదీప్ గారి ద్వారా మేము వినోద్ సార్ గారికి తీసుకెళ్ళి ఇటు సమస్యని వీలైనంత త్వరగా పరిష్కరించాలని చెప్పేసి కోరుకుంటాం.